కొత్తూరు మండలం తాండం వద్ద ఉద్రిక్త ఘర్షణ వాతావరణం నెలకొనడం వెనుక మొత్తం కేశంపేట ఎంపీపీ రవీంద్ర యాదవ్ ఇంకా తదితరుల హస్తం ఉందని కాంగ్రెస్ నాయకులు మాజీ జెడ్పీటీసీ శ్యామ్ సుందర్ రెడ్డి, రఘు తదితరులు ఆరోపించారు. అవిశ్వాసం ప్రకారం కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతున్న వారు ఇక్కడ తలదాచుకుంటే వారిని భయభ్రాంతులకు గురి చేయాల్సిన అవసరం ఎంపీపీ రవీంద్ర యాదవ్కు ఎక్కడిదని ప్రశ్నించారు. ఇంకా అధికార మత్తులో వారు ఉన్నారని, ఇంకా అధికార నిషా దిగలేదని వారు పేర్కొన్నారు. వందలాది మందితో ఫామ్ హౌస్ వద్ద శాంతి భద్రతకు విఘాతం కల్పించేలా రవి యాదవ్ తన అనుచరులతో వచ్చి ఘర్షణ సృష్టించారని కాంగ్రెస్ శ్రేణులు ఆరోపించాయి. అంతేకాదు, ఎంపీపీ రవీంద్ర యాదవ్ స్థానికులను కొంతమందిని భయభ్రాంతులకు గురి చేసే విధంగా తిట్టడం, కొట్టడం లాంటి చర్యల పట్ల కేశం పోలీస్ స్టేషన్లో ఆయనపై మరికొంతమంది ఫిర్యాదు చేశారు. తెల్లవారుజామున మూడు గంటలకు municipal chairman Rajeswara Rao farm house పరిసరాల్లో ఏం పని అని శ్యామ్ సుందర్ రెడ్డి ప్రశ్నించారు. అదేవిధంగా షాద్ నగర్ మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ కుమారుడు ఎంపీపీ రవీంద్ర యాదవ్ నూట యాభై మంది టీఆర్ఎస్ కార్యకర్తలతో ఫామ్ హౌస్పై దాడి చేసి కొంతమందిని గాయపరిచి కులం పేరుతో తిట్టారని శ్యామ్ సుందర్ రెడ్డి మీడియా సమావేశంలో చెప్పారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నమస్కారం. ఈరోజు హుజూర్నగర్ శాసనసభ్యుడు, బీఆర్ఎస్ శాసనసభ్యుడు పాడి కౌశిక్ రెడ్డి గారు కొత్తూరు పోలీస్ స్టేషన్లకు వచ్చి ఏదో మేము దౌర్జన్యం, శ్యామ్ సుందర్ రెడ్డి దౌర్జన్యం చేసిందని చెప్పి చిల్లర చిల్లరగా మాట్లాడటం జరిగింది. ఏదో సుపారీ తీసుకొని కొట్టడం జరిగిందని చెప్పిండు. అది పూర్తిగా ఖండిస్తున్నాం. ఆ సుపారీ తీసుకొని చేసే కర్మ మా గత బట్ల ఉంటే నీకు ఉండొచ్చు తప్ప ఆ కర్మ మాకు పట్టలేదు. వాస్తవంగా జరిగింది ఏంటంటే, వాళ్ళు కరీంనగర్ మన హుజూర్ నగర్ జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ వాళ్ళు పంతొమ్మిదో తారీఖు నాడు కలెక్టర్ గారు కలిసిర్రు. అన్ని పార్టీలలో కూడా స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీలో కలిసి కండువాలు వేసుకొని కలెక్టర్ గారికి అవిశ్వాసం నోటీస్ ఇచ్చిర్రు. ఇచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళా హైదరాబాద్ తీసుకొచ్చి వాళ్ళ క్యాంపు పెట్టుకుర్రు. క్యాంపు పెట్టుకుంటే ఇదే కౌశిక్ రెడ్డి గారి మనుషులు దౌర్జన్యం చేసి క్యాంపులకు వెళ్ళి ఎవరు లాక్కెళ్ళిపోయారట మొన్న కూకట్పల్లిలో. లాక్కపోయిన తర్వాత అదే క్రమంలో ఆ జిల్లా మెయిన్ నాయకులు మా ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి, కొద్దిగా మన కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు వస్తూ ఉన్నారు, క్యాంపు పెట్టుకుంటారు అక్కడ, కొద్దిగా చూడండి అని చెప్పడం జరిగింది. అదే క్రమంలో మేము అక్కడ దర్గెనక ఒక రిసార్ట్లో మేము ఆశ్రయం ఇచ్చినాం. వాస్తవం అది, ఆశ్రయం ఇవ్వడం అది వాస్తవం. అది ఇచ్చిన క్రమంలో రాత్రి వాళ్ళు పదిన్నరకే వచ్చిండ్రు. వాళ్ళ ఆడికి వచ్చిన తర్వాత వాళ్ళు అందులో ఉన్నారు. రా తెల్లవారుజామున మూడు గంటల రాత్రికి కౌశిక్ రెడ్డి మనుషులు, ఇప్పుడు చెప్తున్న దయ్యాలు వేదాలు వల్లించే కౌశిక్ రెడ్డి గుర్తుపెట్టుకో, ఏమైనా చెప్తే నిజం చెప్పుకో, నేర్చుకో పబ్లిక్లా. నీకు మూడు గంటల రాత్రికి వచ్చి నీ గుండాలు ఇదే నువ్వు చెప్తున్న చైర్మన్ అంటోళ్ళు కానీ, ఇప్పుడు వాళ్ళు ఇవాళ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు కానీ, మూడు గంటల రాత్రి మీరు అదే రిసార్ట్ మీద దౌర్జన్యం చేసి కౌన్సిలర్ని ఎత్తుకపోయే ప్రయత్నం చేసిన మాట వాస్తవమా కాదా ఒకసారి ఈ వీడియో ఫుటేజ్ చూడండి. మీరు మీకు చూపిస్తా వీడియో ఫుటేజ్. రాత్రి మూడు గంటలకి రాత్రి మూడు గంటలకి ఇక మీకు అందరూ చూపిస్తా, రాత్రి మూడు గంటలకి ఇదే పైల్వాన్లు కౌశిక్ రెడ్డి పైల్వాన్లు అంతా కలిసి ఈ ఫామ్ హౌస్ మీద దాడి చేసి కౌన్సిల్ ఎత్తుకుపోయే ప్రయత్నం చేసిర్రు.
నేను తర్వాత తీసుకు వీడియో తీసుకొని మీకు.
మీకు అందరికి పంపిస్తా, టైంతో సహా ఉంటుంది. ఇలా ప్రయత్నం చేసిందే కాకుండా వాళ్ళు వెళ్ళి రాత్రి అదే మూడు గంటలకు ఫోన్ చేసిర్రు, అన్న ఎవరు మూడు బండ్లలో వచ్చిర్రు, డోర్ తీయండి లేదా పలగొడతామంటారు, లేదా డబ్బులు ఇస్తాం తీయమన్నారు, ముందు తీయలేదు అంటే పొద్దుగా డోర్లు ఎవరు తీయకండి పొద్దుగాల మాట్లాడదామండి అని చెప్పాము. పొద్దుగాల ఏడు గంటలకు కూడా ఇంకా పక్కకే వెంచర్లో పెట్టుకొని వండుకురు బండ్లు, వాళ్ళు వెళ్ళిపోలే వాళ్ళు, అవే బండ్లు పక్క వెంచర్లో గ్రామ పంచాయతీ బిల్డింగ్ కాడ పెట్టుకున్నారు బండ్లు. ఎయిట్ ఓ క్లాక్ కూడా ఇంక వెళ్ళిపోలేదు, ఇంకా బండ్లు ఉన్నాయంటే నేను ఏందో చూద్దామని రావడం జరిగింది. ఫామ్ హౌస్కి వెళ్ళిపోయేసరికి ఆ గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడ అయితే షెల్టర్ పెట్టుకున్నారు నైట్ బండ్లు వాళ్ళు. ఇప్పుడే ఇందాక వెళ్ళిపోయినాయి సార్ హాఫ్ అన్ అవర్ కింద అని చెప్తే వెళ్ళిపోయారు కదా అని చెప్పేసి ఆడ ఆడ చెప్పిన ఎవరు వస్తున్నారు అడిగి పంపించండి అని చెప్పి చెప్పినారు. చెప్పిన ఇంటికి వెళ్ళే క్రమంలో సేమ్ అవే బండ్లు సీసీ ఫుటేజ్ ఉన్న బండ్లు ఇమ్ముల్నారా విలేజ్లో ఆగి ఉన్నాయి. మళ్ళీ అవే మళ్ళీ ఫామ్ హౌస్కి పోయినాక ఇక్కడనే ఫామ్ హౌస్కి వస్తున్నాయి బండ్లు, ఆగినాయి ఆడ ఇమ్ముల్నారా కాడ ఆగినాయి బండ్లు. అరే ఇవే బండ్లు కదా అని చెప్పి నేను పోయి రాత్రి ఆ బాబు మీరు ఎక్కడ పోతున్నారు, మీరు ఏ ఊరు ఎందుకు పోతున్నారు అంటే మీకేం చెప్పేది, ఎవడు మీరు మీకేం చెప్పేది, నా ఇష్టం నేను పోయినా అంటే, నా బాబు ఇదే బండ్లు రాత్రి మీ మా కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ల క్యాంపుకు పోయినాయి కదా, మరి చూసు సీసీ ఫుటేజ్ నీదే కదా బండి అని చెప్పేసరికి ఆ నోటు తెరిచి అవును మా ఇష్టం మేము పోలే అన్న ఫస్ట్ ఆడు పోలే అంటే సీసీ ఫుటేజ్ చూపిస్తారికి నోటు తెరిచి ఆ మా ఇష్టం పోయినాం అయితే ఏంది మీరెవడు వాడేవాడు అనేసరికి వేగంగా మాట్లాడితే మన నేను ఆడ క్రమంలో గ్రామస్తులు ఆడ గ్రామస్తులు అందరు గుమ్ముగూడిరు, నేను ఉన్న క్రమంలో అందరు గుమ్ముగూడి ఇవే ఉల్టపల్ట మాట్లాడక మర్యాదగా మాట్లాడి పెద్ద మనిషితోనని చెప్పి దుబ్బడం మాత్రం జరిగింది. వాళ్ళు దుబ్బి వీళ్ళు దుబ్బి ఘర్షణ జరిగిన మాత్రం వాస్తవం ఘర్షణ జరిగింది. ఆ క్రమంలో నేనే దగ్గరుండి వాళ్ళందరినీ మళ్ళీ కార్లు ఎక్కించి పంపించడం జరిగింది. వాళ్ళని ఎవడు కట్టెలతోనో కర్రలతోనో ఎవడు కొట్టలేదు. ఆయన చెప్తా ఉండగా ఇదే పాడి కౌశిక్ రెడ్డి మా ఊళ్ళో ఐదు మంది దాంట్లో ఉన్నారు, ఐదు మందిని వారు బంధించారు అని చెప్తే నీకు ఒకవేళ బంధించినది నీకు ఉంటే నువ్వు లోకల్ పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇయ్యి, సార్ మా వాళ్ళు ఐదు మంది ఉన్నారు సార్ అంటే పోలీసు వాళ్ళు పోయి వెరిఫై చేస్తారు కదా. ఎలాంటి చేయకుండా నువ్వు దౌర్జన్యం చేసి నువ్వు హుజూర్నగర్ చేసే దౌర్జన్యం షాద్నగర్ చేస్తా అంటే ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మా అడిగిన మాట వాస్తవము. వీళ్ళు ఒకవేళ నీకు ఒకవేళ ఐదు మంది కౌన్సిలర్లు ఉంటే నువ్వు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి, నువ్వు నువ్వు ఫామ్ హౌస్ మీదకి పోయి దాడి చేయడానికి ప్రయత్నం చేయొద్దు కదా. అదే క్రమంలో పొద్దు మార్నింగ్ కూడా ఇదే ఎమ్మెల్యే గారి కొడుకు ఈ పదిన్నరకి నూట యాభై మందిని తీసుకొని మళ్ళీ ప్రయత్నం చేసిండు, మళ్ళీ వాళ్ళు ఎత్తుకుపోయడానికి. ఏడా మళ్ళీ అదే క్యాంపు మీదకి వెళ్ళిపోయి నూట యాభై మంది కార్యకర్తలను తీసుకుపోయి ఈ ఎమ్మెల్యే రవి అంజయ్య గారి కుమారుడు రవికి ఏం సంబంధం ఇందులో? మా మా పార్టీ కౌన్సిలర్ ఉన్నారు అన్న, నీ పార్టీ కౌన్సిలర్ కాదు కదా. నీకేమైనా ఉంటే నువ్వు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి తప్ప నూట యాభై మందిని తీసుకెళ్ళి ఆ ఫామ్ హౌస్ మీద దాడి చేసి అది అడ్డుకున్న క్రమంలో మా వాళ్ళు ఏదో వాళ్ళ కిడ్నాప్ వాళ్ళు ఎత్తుకపోతున్నారు అని చెప్పి తెలిసి మా వాళ్ళు కూడా వచ్చి కార్యకర్తలు, మా పార్టీ కార్యకర్తలను కొట్టిండు ఆయన, చెవులు వలిగినాయి, వాళ్ళకి పోలీస్ కేసు కంప్లైంట్ కూడా అయింది, ఆ ఎస్టీ ఎస్టీల మీద కేసు అయినట్టుంది. ఇదన్నీ కూడా ఎమ్మెల్యే రవి గారికి కూడా నేను దగ్గర నుండి చెప్పినా తీసుకుపోయి నేనే దగ్గర నుండి తీసుకుపోయి ఎస్ఐ గారు కేశంపేట ఎస్ఐ వరప్రసాద్ గారు కూడా లోపలికి వచ్చిండు. ఆ రవి ముందర అందరిని అడిగిర్రు, మీ ఇష్టపూర్వకంగా వచ్చిరా బలవంతంగా వచ్చిరా అని. అందరు కూడా ఏకగ్రీవంగా మా ఇష్టంతో వచ్చినాం సార్, మేము ఎవరం బలవంతంగా రాలేదు, మా ఎమ్మెల్యే గారు రాక్షసుడు, వాడిని భరించలేక మేము వచ్చినామని చెప్పిన మాట వాస్తవము. దీన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని ఉన్నది దాపెట్టేసి ఆ మూడు గంటల రాత్రి పోయింది దాపెట్టేసి దొంగతనం ఎప్పుడు దొరకకుండా ఉండదు, దొంగతనం అనేది దొరుకుతుంది కదా. మూడు గంటలకు ఉన్న సీసీ ఫుటేజ్ చూసుకుంటే తెలుస్తుంది కదా మీకేం పని మూడు గంటలకు పోయిర్రు. ఇవన్నీ తప్పులు వాళ్ళు చేసి ఏదో సుపారీ హత్య చేసి సుపారీ మాట్లాడి చిల్లర మాటలు చిల్లర బుద్ధి. మేమేందనేది మా లోకల్ ఎమ్మెల్యే గారికి కూడా తెలుసు, మేము మేము మేమేందనేది ఎవరు మాజీ ఎమ్మెల్యే కూడా తెలుసు. అసలు చీప్ చీప్ మాటలు మాట్లాడి వాళ్ళ స్థాయి దిగదార్చుకోవద్దని కూడా మా లోకల్ మాజీ ఎమ్మెల్యే గారిని కూడా కోరుతున్నా. ఏమంటే ఉన్నది మాట్లాడండి, ఉన్నది చెప్పండి, దాని ఏం తప్పు లేదు.